అవాస్తవాలు చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న చంద్రబాబు మాటలు విని భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని విశాఖపట్నం ఎంపీ, తూర్పు విశాఖ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ ప్రజలను కోరారు. గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ వార్డులో నిర్వహించిన మేము సిద్దం మా బూత్ సిద్దం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉంటానని, ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు. కరోనా క్లిష్ట పరిస్థితుల్లో సైతం సీఎం వైఎస్ జగన్ ఆధ్వర్యంలోని వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఆపలేదని, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ ప్రథమ స్థానంలో నిలిచిందని అన్నారు. చంద్రబాబు నాయుడు, టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు తమ ఇంటికి ఎంతవరకు లబ్ధి చేకూర్చారో ప్రజలు ఆలోచించాలని ఆయన కోరారు.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు విన్నర్ అభ్యర్థి అయినటువంటి బొత్స ఝాన్సీ గారికి అందరూ కూడా ఒకసారి కరతధ్వానాలతో స్వాగతం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సరే, మరి మీటింగ్ కంటిన్యూషన్ అవ్వాలి కాబట్టి మరి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. తప్పకుండా మనం ఏదైతే ఆ నామినేషన్ కార్యక్రమాన్ని విజయం బాగా విజయం చేయడం జరిగింది. మరి ఇది చాలా గొప్ప పరిణామం కూడా. మన ఏదైనా ఒక కార్యక్రమం
జూన్ నాలుగో తారీఖు సాయంత్రం మనందరం కూడా తల ఎత్తుకుని జెండా ఎగరేయగలమని మీ అందరికీ చెప్తా ఉన్నాను. మీ అందరూ కూడా దయచేసి ఈ పదిహేను రోజులు నేను ఎంతగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా, వేడుకుంటా ఉన్నా. నేను ఎందుకు నా కోసం కాదు, మన పార్టీ కోసం, మన నాయకుడి కోసం, మన కోసం, మన ప్రజల కోసం, మన కార్యకర్తల కోసం. అంచేత ప్రతి ఒక్కరూ మనస్పర్ధలు పక్కన పెట్టేసి, చిన్న చిన్న అలకలు పక్కన పెట్టి, చెయ్య చెయ్య పట్టుకుని ఎవరు బూత్లో వాళ్ళు, ఎవరు బూత్లో వన్ ప్లస్ త్రీ వాళ్ళు ఇంకో ఐదు మందిని పెట్టుకోండి, పది మంది గడప గడపకి వెళ్ళండి, బతిమాలాడండి, చెప్పండి, చెప్పి చెయ్యండి. వాళ్ళు చెప్పారు జగన్ గారు, నేను బెంజ్ కారు ఇవ్వలేను, నేను బంగారం బిస్కెట్లు ఇవ్వలేను, వాస్తవాలు మాత్రం ఇస్తానని చెప్పానని చెప్పేసి విషయాన్ని మీరు అందరూ తెలియజేయండి. ఐదు సంవత్సరాలు చెప్పిందే చేసాం, ఏది చెప్తాం మళ్ళీ అదే చేస్తాం తప్ప పంతొ రెండు వేల పంతొమ్మిదిలా పద్నాలుగులో లాగా మేనిఫెస్టో ఇచ్చి అన్ని అబద్ధాలు చెప్పి పనులు మేము చేయమని చెప్పండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి ఉద్యోగం అన్నాడు. ఉద్యోగం లాగా ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఉద్యోగం లేదు, భృతి లేదు. ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేలు అకౌంట్లో కడతానన్నాడు. ఏ ఒక్క ఆడపిల్ల పుట్టినా అసలు కనిపించలేదు ఆడికి. ప్రతి ఒక్కరికి ఇల్లు అన్నాడు, ఏ ఒక్కరికి ఇల్లు ఇవ్వలేదు. డ్వాక్రా రుణాలు మాఫీ అన్నాడు, చేయలేదు. రైతు రుణమాఫీ అన్నాడు, చేయలేదు. బ్యాంకులో బంగారం పెడితే మొత్తం విడిపిస్తానన్నాడు, చేయలేదు. ఏ ఒక్కటి చేయని దొంగ చంద్రబాబు అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచెప్పండి.
ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుని ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఐదు సంవత్సరాలు యాభై ఎనిమిది నెలల పాటు ఇంటి వద్దకే సేవలు అందించిన వ్యక్తి, ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక అర్ధ రూపాయి లంచం లేకుండా, అర్హతను ప్రతి ఒక్కరికి, పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, ప్రతి ఒక్కరికి చేసిన వ్యక్తి మన జగన్ గారు అనే విషయాన్ని తెలియజెప్పండి.
నూటికి నూరు రూపాయలు ఇదే ఉత్సాహం, ఇదే ఉల్లాసం. రేపు ఖచ్చితంగా ఈ ఎన్నికల కురుక్షేత్రంలోని మరి ఎవరిని మట్టి కనిపిస్తారు? కౌ కౌరవులు లాంటి ప్రతిపక్షాన్ని వీళ్ళు మట్టి కనిపించాల్సిన అవసరం, కూటమిని మట్టి కనిపించాల్సిన అవసరం, తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలపాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద బాధ్యతగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి కానీ మన ప్రతి ప్రాంతంలో ఉన్న అన్ని కులాలు, అట్టడుగున్న బడుగు బలహీన అన్ని కులాలకు కూడా మతాలకి పార్టీలకి అతీతంగా అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరికి కూడా ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు నింపాలి. ముఖ్యంగా ఆ ఇంట్లోని ఈరోజు ఒక చదువుకునే వాళ్ళు ఉంటే వారికి అవసరం. వీళ్ళు మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. అదెంత ఆ మేనిఫెస్టోని చూస్తే ఏదైతే మాట చెప్పారో ఆ మాటను తప్పకుండా తూచా తప్పకుండా ప్రజలకు అందించే కార్యక్రమంతో ఈవేళ అలాంటి మేనిఫెస్టోని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడంతో పాటు అతి ముఖ్యంగా ఆ మేనిఫెస్టోలో ఇంకోటి ఏంటంటే విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా తీసుకురావడం అనేదాన్ని ఈరోజు మేనిఫెస్టోలో మనకి ఇచ్చారు. నిజంగా మనం అందరం కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన దాంట్లో పరిపాలనా రాజధాని మనందరికీ కావాలా వద్దా? కావాలని అందరూ కూడా గట్టిగా కావాలని చెప్పండి గట్టిగా. ఈవేళ పరిపాలనా రాజధాని కావాలి, విశాఖపట్నం మహానగరంగా మారాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన తలరాతలు మారాలి అంటే ముఖ్యమంత్రిగా జగనన్న రావాలి, కావాలి అనే దాన్ని ఈరోజు మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం.